అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక ఏపీ రైతులకు డబుల్ ధమాకానైతే ప్రకటించారు. ఇక ఒకేసారి ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రెండు పథకాల ద్వారా లబ్ధి చేకూరుస్తున్నట్లు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారండి. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి, ఎంత డబ్బులు పడుతున్నాయి, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. చాలామంది ఏంటంటే చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఉపయోగంగా ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ముందుగా రైతులకైతే annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించింది. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల కేటాయింపుల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉంటుందో వారికి ఈ యొక్క annadata sukibhava, పీఎం కిసాన్ పథకాలతో పాటు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా నిధులు అయితే జమ చేయాలని నిర్ణయం తీసుకుందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఒకేసారి రైతులకు డబ్బులు విడుదల చేయడానికి ఆమోదం అయితే తెలిపారు. మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయం ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి అలర్ట్గా ఉండండి, డబ్బులు అయితే జమ అవబోతున్నాయి. annadata sukibhava పథకానికి సంబంధించి మనకు ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైనా ఆదేశాలు జారీ చేశారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు తొలి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా దాదాపు పదకొండు వేల రూపాయలనైతే విడుదల చేయాల్సి ఉంది. దీనికి సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు రైతులందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి అధికారంలోకి వచ్చిన వెంటనే మన ప్రధాని మోదీ గారు ఆయన గతంలో ఇచ్చినట్లుగానే పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేలు అనమాట. ఇక ఈ ఆరు వేల రూపాయలనైనా గతంలో ఇచ్చినట్లే మళ్ళీ కూడా ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పదిహేడు విడత డబ్బులు అయితే విడుదల చేశారు. అంటే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక రెండోదిగా చూసుకుంటే మొన్నటి అంటే మొన్న ఒక గత నెల ముందు పద్దెనిమిదో విడత అయితే విడుదల చేశారు. మొత్తం చూసుకుంటే నాలుగు వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు విడుదల చేశారు. ఇక ఈ ప్రధాని మోదీ గారు విడుదల చేసిన డబ్బులు ముఖ్యంగా రైతులకు జమ కావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఎన్నో వీడియోల్లో చెప్తున్నాను, ఇంకా రైతులు ఈకేవైసీ చేసుకుని వారు ఉన్నారని ప్రభుత్వం దగ్గర లెక్క అయితే ఉందన్నమాట. అంటే ఇంకా చాలామంది ఈకేవైసీ చేసుకోలేదంట. ఈకేవైసీ ఎందుకు చేసుకోలేదని చూస్తే అనేక కారణాలు అయితే ఉన్నాయి రైతులకు. ఈ అనేక కారణాల్లో కొన్ని కారణాలు కనుక చూసుకుంటే ఇక రైతులు ఎవరైతే ఉన్నారో వారు పిఎం కిసాన్కి ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్ అనేది లేకపోవడం వల్ల, అలాగే మనకు ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, బ్యాంక్ అకౌంట్కు లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక కారణాల చేత ఏంటంటే వారికి ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారని కూడా ప్రభుత్వానికి అయితే తెలపడం జరిగింది. ఇక అటువంటి వారందరూ కూడా మనకు ఈ పిఎం కిసాన్కి సంబంధించి మీరు అప్లై చేసుకునేటప్పుడు ఏదో ఒక ఫోన్ నెంబర్ అనేది ఇచ్చింటారు. ఇక అప్లై చేసుకున్నప్పుడు ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ కనుక పోయి ఉంటే మళ్ళీ కూడా మీకు ఈ ఫోన్ నెంబర్ అనేది అప్డేట్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మళ్ళీ కూడా అప్డేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క మీరు ఈ ఫోన్ నెంబర్ కనుక అప్డేట్ చేసుకుంటే మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవచ్చు అనమాట. ఈకేవైసీ ఎక్కడైతే కంప్లీట్ అవుతుందో వారికి మాత్రమే మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న వారి జాబితాను కూడా ప్రభుత్వం అయితే త్వరలోనే విడుదల చేయబోతుంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఇక ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఎందుకంటే త్వరలోనే డబ్బులు పడతాయండి. annadata sukibhava పిఎం కిసాన్ కింద మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఒక్కొక్క మనకు రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఇవ్వడానికైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే రైతులకైతే వస్తాయన్నమాట. ఇక డబ్బులు ఈ యొక్క రైతులకు జమ అయ్యే నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా మరొకసారి అయితే సూచించడం జరిగింది. అలాగే చాలామంది రైతులైతే ఇంకా దరఖాస్తు చేసుకోలేదని కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. ఎందుకంటే ప్రభుత్వాలు మామూలు రైతులకు ఇస్తారు, అలాగే కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసేవారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసేవారికి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే వస్తాయండి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ముందుగా అప్లై చేసుకోవాలి. మామూలు రైతులైతే కనుక మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక కౌలు రైతులు అయితే కనుక మీరు ముందుగా సీసీఆర్సీ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలి. మీ వ్యవసాయ సహాయకుల ద్వారా rythu bharosa కేంద్రాల్లో మీరు ఈ సీసీఆర్సీ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. ఈ సీసీఆర్సీ కార్డుకు మీ యొక్క భూ యజమాని, మీరు ఎవరి భూమి అయితే కౌలుకు చేస్తున్నారో వారి యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, అలాగే వారి యొక్క ఆధార్ కార్డు జిరాక్సు, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్సు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్సు, ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అర్హత మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారందరికీ కూడా అర్హుల లిస్టులో పేర్లు అయితే విడుదలవుతాయి. ఈ నెల చివరి నుంచి విడుదలవుతాయి. ఇక వచ్చే నెల మొదటి వారంలో మళ్ళీ కూడా పిఎం కిసాన్ కింద పంతొమ్మిదో విడత నిధులు అయితే వస్తాయి. ఈ పంతొమ్మిదో విడత నిధుల నుంచి కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఒకేసారి పిఎం కిసాన్ కింద ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేలు మొత్తం డబ్బులు అయితే మీకు జమ చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి.